పురుగుల అన్నం ప్రశ్నిస్తే వాతలు. రంగారెడ్డి జిల్లా పాలమాకులోని కస్తూర్బా విశ్వవిద్యాలయంలో విద్యార్థుల పరిస్థితి దయనీయంగా తయారైంది. పురుగుల అన్నం పెడుతున్నట్టు ప్రశ్నించిన తమకు వాతలు పెడుతున్నట్లు విద్యార్థులు ఆరోపిస్తున్నారు. బాధలు చెప్పుకునేందుకు తల్లిదండ్రులు కూడా కలవనివ్వడం లేదని కన్నీరు పెట్టుకున్నారు. శనివారం కేజీబీని సందర్శించిన మాజీ మంత్రులు harish rao, సబితా ఇంద్రారెడ్డితో విద్యార్థులు తమ బాధలు చెప్పుకొని బోరుమన్నారు. ఏడుస్తున్న బాలికల సబిత ఓదార్చి ధైర్యం చెప్పారంటూ ఒకరే చూస్తున్నాం. సరే, ఇదంతా మంచి పని చేశారు, అప్రిషియేట్ చేద్దాం. సో గతంలో ఈమె విద్యాశాఖ మంత్రిగా ఉంది, గతంలో ఈయనే ఏది ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. ట్రిపుల్ IT బాసర్లో కావచ్చు, ఇలానే పురుగులన్నం ఉన్నటువంటి కొన్ని వందలాది సంఘటనలు మేము చెప్తాం. సో ఆనాడు గత 10 ఏళ్లలో అనేకమైన సంఘాలు జరిగినప్పుడు సబితా ఇంద్ర గత 5 ఏళ్లలో విద్యాశాఖ మంత్రిగా ఉండి ఎప్పుడైనా ఏనాడైనా విద్యార్థులను ఓదార్చిందా? ఇప్పుడు ఎందుకు ఓదార్స్తున్నారు వీళ్ళంతా? ఇగో ఇలా డ్రామాలు చూడండి, వీళ్ళ డ్రామాలే, నిజంగా చెప్తున్నారు, వీళ్ళ డ్రామాలే. ఎందుకంటే గత 10 ఏళ్ళలో వీళ్ళు ఏం చేయలేదు, ఇప్పుడు వచ్చి వీళ్ళు చేస్తామంటే ఎట్లా కుదురుతుంది? గత 10 ఏళ్లలో ఈ గురుకులాల్లో కావచ్చు, ఏవి కావచ్చు, వీళ్ళు చేయలేదు. ఇప్పుడు వచ్చి డ్రామాలు ఆడుతూ ఉంటే నేను అందుకే అంటాను, వీళ్ళు చేసినట్టు డ్రామాలు మా అంతా ఇంత కావు. వీళ్ళు కేవలం రాజకీయం కోసం తప్ప ఈ పిల్లల మీద ప్రేమతోటి పోలేదు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పడగొట్టాలి, ఎప్పుడు అధికారం రావాలంటే సోయి తప్ప నిజంగా ఈ విద్యార్థులపై ప్రేమ లేదు. ఇది రాజకీయం. గత 10 ఏళ్లలో, 5 ఏళ్లలో ఈమె 2018 నుంచి 2023కు ఈమె విద్యాశాఖ మంత్రిగా ఉంది కదా. విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఐఐటి బాసర మినహాయించి ఎక్కడికైనా వెళ్ళిందా? ఇదే విధంగా గురుకులాల్లో పురుగులన్నంతో హాస్పిటల్ పాలైన సందర్భాలు ఉన్నాయి. పురుగులన్నంతో కనీసం ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర ఒక స్కూల్లో బాత్రూమ్ లేవు అమ్మాయిల స్కూళ్ళకి. అప్పుడేం చేసావు తల్లి నువ్వు? అప్పుడేం చేసావు harish rao దొంగ? ఈమెను పట్టుకొని ఈమెను ముందు పెట్టి రాజకీయం చేస్తున్నాడు ఆ దొంగ ఆడంగేదవా harish rao అనేటువంటి దొంగ. సిగ్గుండాలి కొంచెం రాజకీయం చేయడానికి. మీరు పరిపాలన ఉన్నప్పుడు ఒకలాగా, మీరు పరిపాలన తీనాక ఈ ఏదో వలకమాల ప్రేమ వల్ల వస్తున్నారు. సిగ్గుండాలి కదా, సిగ్గు శరం లేకుండా ఈ బతుకు ఎందుకు బతుకు అర్థం కాదు. ప్రజలపైన ప్రేమ ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒకటేలాగా ఉండాలి, అధికారంలో దిగినాక ఒకలాగా ఉండాలి. ఈరోజు ఈ ఇష్యూని వాడుకుంటా ఉన్నారు, రాజకీయంగా వాడుకుంటా ఉన్నారు. ఈ అమ్మాయిల మీద ప్రేమ హరీష్ రావుకు ఏమాత్రం లేదు. వాడు దొంగ, వాడొక లంగ, వాడొక లఫంగ, వాడొక లుచ్చ. మరి గత 10 ఏళ్ళలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వేలాది మంది విద్యార్థులు హాస్పిటల్ పాలైనరు ఇది విషాహారం తిని. అప్పుడు ఎందుకు వాళ్ళు ఒక ఆరోగ్య శాఖ మంత్రి ఎందుకు పోయి నువ్వు సందర్శించలేదు? ఇప్పుడు వచ్చి సబితా ఇంద్రారెడ్డి ముందు పెట్టి ఎందుకు డ్రామా ఆడుతున్నావు దొంగ? అదే చెప్తా ఉన్నాను. చాలామంది నా వ్యాఖ్యల్ని అరే వాళ్ళ పురుగుల అన్నం తింటున్నారు కదా, ఇబ్బంది ఉన్నది కదా, నువ్వు ఎందుకు అది చేస్తున్నావు అని అంటూ ఉంటారు. నేను వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. వీళ్ళు రాజకీయంగా వాడుకుంటారు దీన్ని, ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇమీడియట్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా స్పందించాలి. విద్యాశాఖ మీ దగ్గరే ఉంది. ఇమీడియట్గా ఎవరైతే ఉన్నారో వార్డెన్ కానీ ఆ సంబంధిత ఇన్ఛార్జ్ ఎవరుతున్నారో ఇమీడియట్గా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఇమీడియట్గా మీరు సందర్శించాలి.
వీళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు తమ పబ్బం కట్టుకునేందుకు. దయచేసి విద్యార్థులకు నేను రిక్వెస్ట్ చేస్తాను, బీఆర్ఎస్ పార్టీని నమ్మొద్దు. ఈ దొంగలు గత 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇంతకంటే దరిద్రమైన పరిస్థితులు ఉన్నాయి గురుకులాల్లో.